Koushalam work from home ఉద్యోగాలు ఈ సర్వే గురించి అందరికీ తెలిసిన విషయమేనండి. సో దాని గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో సర్వే అన్నది మొన్న అక్టోబర్ థర్టీ ఫస్ట్తో లాస్ట్ అన్నారు. సో ఇప్పుడు ఆ డేట్ అన్నది కొంచెం ఎక్స్టెండ్ చేశారనమాట. అది కూడా నవంబర్ ఫోర్త్ వరకు టైం ఉందన్నమాట. ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు వెంటనే కూడా సర్వే అవ్వండి, రిజిస్టర్ చేసుకోండి. అది కూడా మీ మొబైల్లోనే ఈజీగా అవ్వచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ exam date కూడా ఇచ్చేసాడండి. ఈ Koushalam survey work from home జాబ్స్కి exam date కూడా ఇచ్చేసాడనమాట. సో నవంబర్ సిక్స్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ అయితే ఉండొచ్చు అనమాట. అది కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలోనే, అది కూడా మీ గ్రామానికి చెందిన సచివాలయంలో బ్యాచెస్ వైజ్ అయితే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. సో నవంబర్ సిక్స్టీన్త్ ఎగ్జామ్ ఉండొచ్చు కాబట్టి exam pattern కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. Koushalam survey exam గురించి అలాగే సర్వే గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కనున్న హై పాయింట్స్ ఇచ్చి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. సో మనకి exam date వచ్చేసరికి నవంబర్ సిక్స్టీన్త్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనమాట. ఆ ఎగ్జామ్కి వచ్చేసరికి మనకి జనరల్ నాలెడ్జ్ సంబంధించిన, అలాగే కంప్యూటర్ బేస్డ్ సంబంధించిన, అలాగే మనకి అనలైటిక్స్ అంటే మనం చదివిన టెన్త్ నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకున్నారనమాట. ప్రతి ఒక్కరూ కూడా సర్వే అయ్యారనమాట. సో మీరు చదివిన స్టడీస్ మీద ఒకసారి రివైజ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్లో సెర్చ్ చేసినా మనకి చాలా క్వశ్చన్స్ వస్తాయి. సో ఏమని సెర్చ్ చేయాలి, రీజనింగ్ సంబంధించిన, అలాగే అనలైటిక్స్ సంబంధించిన, అలాగే జనరల్ నాలెడ్జ్ సంబంధించిన ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. అది కూడా మనకి exam pattern వచ్చేసరికి పెద్ద ఎగ్జామ్ అని కాదండి, జస్ట్ స్మాల్ ఎగ్జామ్ ఉంటుంది. అది కూడా మనకి థర్టీ టు ఫిఫ్టీ మార్క్స్కి మాత్రమే ఉంటుంది అనమాట. చూస్ the following questions అంటే మనకు ఒక క్వశ్చన్ ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తాడు అనమాట. చాలా ఈజీగా అయితే ఉంటుంది. మీరు జస్ట్ ఒకసారి అన్నిటి మీద రివైజ్ చేసుకోండి. ఒకసారి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, సో ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, సచివాలయంలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అక్కడికి head phones and web cams కూడా వచ్చినాయి అని కూడా చెప్పాను. సో త్వరలోనే ఎగ్జామ్ ఉంటుందన్నారు. ఆ exam date కూడా ఇచ్చేసారు నవంబర్ సిక్స్టీన్త్. అండ్ సర్వే ఇంకా పూర్తి కాని వాళ్ళు వెంటనే కూడా మీ ఫోన్ మీ మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. అది కూడా మనకి వెబ్సైట్ లింక్ ఉంటుంది, అది కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో ఆ లింక్ ఓపెన్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. చెక్ బాక్స్ మీద టిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ అయి ఉంటుందో దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. సో అవన్నీ ఒకసారి చెక్ చేసుకుని కరెక్ట్గా ఉన్న తర్వాత ఓకే చేసిన నెక్స్ట్ స్టెప్ చే నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తే అవి కూడా ఎంటర్ చేసి వెరిఫికేషన్ అయిన తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. అన్నీ కూడా క్లియర్గా ఎంటర్ చేసి మీ యొక్క మార్కుల లిస్ట్ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. సో లాస్ట్లో సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ వస్తుంది. అప్లికేషన్ నెంబర్ అన్న స్క్రీన్ షాట్ తీసుకో. ఇదన్నమాట, ఈజీగా మీ మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు. సో వెంటనే కూడా ఈ నవంబర్ ఫోర్త్ ఇంకా ఎన్నో డేస్ లేదు, జస్ట్ టూ డేస్ టైం మాత్రమే ఉంది. సో ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వండి. అలాగే సర్వే ఇంకా పూర్తి కాని వాళ్ళు వెంటనే కూడా సర్వే పూర్తి చేసుకోండి. ఇదండి koushalam గురించి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట. ఇంకేమన్నా కొత్త అప్డేట్స్ వస్తే వెంటనే కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. సో మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్స్ మీ ముందుంటాయి.